Geetanjali ఆత్మహత్య కేసులో పురోగతి. పసుమర్తి రాంబాబు అనే వ్యక్తిని తెనాలి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విజయవాడ సింగ్ నగర్లో రాంబాబుతో పాటు మరో వ్యక్తిని అరెస్ట్ చేశారు. విజయవాడ నుంచి తెనాలి తీసుకువచ్చిన పోలీసులు గీతాంజలి కామెంట్స్ పై పోస్టులు ఎందుకు పెట్టారనే విషయంలో విచారణ చేస్తున్నారు. సో గీతాంజలి ఆత్మహత్య కేసుకు సంబంధించి పోలీసులు పురోగతి సాధించారు. ఒక వ్యక్తిని అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి తిరుమలరావు మనకు అందుబాటులో ఉన్నారు. తిరుమలరావు, ఇక్కడ పసుమర్తి రాంబాబు అనే వ్యక్తిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇంకా ఎవరినైనా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు? మీకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
హరీష, ఎవరైతే ఉన్నారో తెనాలికి చెందిన గీతాంజలి ఆత్మహత్య కేసులో తెనాలి పోలీసులు వేగం పెంచారని చెప్పాలి. దీనికి సంబంధించి ఇప్పటికే అనేక మందిని పోలీసులు సోషల్ మీడియాలో ఆమెని అసభ్య పదజాలతో దూషిస్తూ అసభ్యంగా మాట్లాడిన వాళ్ళని కొంతమంది ఇప్పటికే అరెస్ట్ చేశారు. తాజాగా ఈ నిన్న పోలీసులు తెనాలి పోలీసులు స్కెచ్ వేశారు. విజయవాడ సింగనగర్ చెందిన రాంబాబు అనే వ్యక్తి అసభ్య పదజాలతో దూషిస్తూ మన గీతాంజలి మనోవేదనకు గురిచేసే విధంగా మాట్లాడని చెప్పేసి తెలుసుకున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు తెల్లవారుజామున విజయవాడ సింగనగర్ లో రాంబాబుతో పాటు మరో మరో వ్యక్తిని కూడా తెనాలి పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని రహస్యంగానే విజయవాడ నుంచి తెనాలి తీసుకువెళ్ళడం జరిగింది. తీసుకెళ్లిన తర్వాత పోలీసులు తనదైన శైలిలో విచారిస్తున్నారు. ఈ గీతాంజలి సంబంధించి ఆమె మాట్లాడిన మాటలకు సంబంధించి నేను కామెంట్స్ ఎవరు పెట్టమన్నారు, ఎవరు ప్రేరేపించారు, దానికి గల కారణాలు ఏంటనే కోణంలో అయితే తెనాలి పోలీసులు రాంబాబుని రహస్యంగా విచారిస్తున్నారు. ఏదేమైనప్పటికీ గీతాంజలి ఆత్మహత్య కేసులో తెనాలి పోలీసులు పురోగతి సాధించారని చెప్పాలి. రాంబాబుతో పాటు మరో వ్యక్తిని కూడా ఈ రోజు తెల్లవారుజామునే విజయవాడలో అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పుడు ఈ కేసు సంబంధించి తెనాలి పోలీసులు ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేసి ఈ గీతాంజలి ఆత్మహత్యకు గల ప్రేరేపణలు ఎవరైతే చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు సంబంధించి ఇప్పటికే దీనికి సంబంధించి విజయవాడ పోలీసులు కూడా కొంత సమాచారం ఇచ్చారు. ఈ ఎవరైతే ఉన్న సోషల్ మీడియాలో సంబంధించి మీకు ఏమైనా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మాకు సహకరించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎవరైతే ఉన్నారో గీతాంజలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు సంతోషంగా తన ఆనందాన్ని వ్యక్తపరచుకుంటూ, అదే నాకు ఇంటి స్థలం వచ్చింది, దీనికి సంబంధించి నా కల నెరవేరింది, నాకు సొంత ఇంటి గూటికి వెళ్తున్నానని చెప్పేసి సంతోషం వ్యక్తం చేయడంతో పాటు అదేవిధంగా అత్తమామలకు వాళ్ళ పిల్లలకు కూడా అమ్మఒడి వస్తుంది, అత్తమామలకు పింఛను వస్తుందని చెప్పేసి చాలా సంతోషంగా వ్యక్తం చేసి ఆనందాన్ని అయితే సోషల్ మీడియాలో వ్యక్తం చేసింది. ఈ సోషల్ మీడియా వేదికగా ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియాలు తనపై అసభ్య పదజాలతో దూషిస్తూ తన ఇష్టానుసారంగా మాట్లాడని చెప్పేసి మనోవేదనకు గురయ్యి గీతాంజలి అయితే ఆత్మహత్య చేసుకుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ స్పందించారు. గీతాంజలికి న్యాయం జరిగే విధంగా పోలీసులు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని తన నిరసనల ద్వారా తెలియజేస్తారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. గీతాంజలి సంబంధించి ఎవరు కామెంట్ చేశారు, ఎవరు ఇబ్బంది పెట్టి పదజాలు ఉపయోగించారు, ఎవరు దూషణలు చేశారు అని చెప్పేసి ప్రత్యేకంగా టీంలు ఏర్పాటు చేసి అనేక మందిని అరెస్ట్ చేయడం జరిగింది. తాజాగా విజయవాడ సంబంధించిన పసుపులేటి రాంబాబును అదేవిధంగా మరో వ్యక్తిని కూడా ఈ రోజు తెల్లవారుజామున తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేసి తెనాలి తీసుకెళ్లి తనదైన చర్యలో విచారిస్తున్నారు. Harisha.
Right, thank you Tirumalarao.